విశాఖ పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎలమంచిలి నియోజకవర్గంలో మంచి పనులు చేస్తున్న తనపై కొంతమంది అసత్య ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటి నుంచి నియోజకవర్గంలో క్రమం తప్పకుండా జనవాణి కార్యక్రమం నిర్వహిస్తూ అనేక సమస్యలు పరిష్కరించానని తెలిపారు. ప్రజల వద్ద నుంచి వినతులు స్వీకరించి సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్లి అనేక సమస్యలు పరిష్కరించానన్నారు. ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నానన్నారు. భూ వ్యవహారంలో డబ్బులు తీసుకొని అగ్రిమెంట్ చేశానని తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ఈ వ్యవహారంలో డిప్యూటీ సీఎం పేషీలో ఉన్న వ్యక్తులు ఉన్నారని ప్రచారం చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తప్పుడు ఆరోపణలు చేస్తున్న వారిపై న్యాయపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నాకు కొంచెం బాధాకరమైన విషయం అవుతుంది, అయినా కూడా పర్వాలేదు. ఎందుకంటున్నానంటే మాకు తెలిసినంత వరకు మేము పని చేసుకుంటూ వెళ్తాం అంతే, ఎవరి విజ్ఞతకి వాళ్ళకు వదిలేస్తాం.
ఆ పక్కింటి ఏరియా.
అయినా కూడా నా వల్ల మరి ఎవరికి చెడ్డ పేరు రాకూడదు. మంచి పని చేసిన తర్వాత కూడా మరి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకుంటే అది కొంచెం బాధగా ఉంది. ఈ పదహారు పదిహేడు నెలలు డే వన్ నుంచి కూడా ప్రజల్లో ఉంటూ మొదటి రోజు నుంచి కూడా సమస్యలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా రికార్డెడ్గా పిటిషన్స్ అన్నీ కూడా తీసుకుని కన్సర్న్ ఆఫీసర్స్కి అడ్రస్ చేస్తూ వాళ్ళందరికీ ఇచ్చి నా దగ్గర మా ఆఫీస్లో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో రికార్డెడ్గా అన్నీ నోట్ చేసుకుని ఫాలోఅప్ చేసుకుని సమస్యలు క్లియర్ చేసుకుంటూ వచ్చారు. డే వన్ నుంచి ప్రతి వారం కూడా గ్రీవెన్స్కి మా జనసేనకి ఎంతో ప్రతిష్టాత్మకమైన జనవాణి అనే పేరు ఆ కార్యక్రమాన్ని ప్రతి వారం బుధవారం నాడు క్రమం తప్పకుండా ఏ ఒక్క బుధవారం కూడా మానకుండా ఇన్నాళ్ళు కూడా చేసుకుంటూ వచ్చారు. ఒకటి రెండు వారాలు నాకు అసెంబ్లీ ఉన్నప్పుడు అది ఉన్నప్పుడు మా అధికారులతో పాటు మా నాయకులు ఆ గ్రీవియన్స్ పీజీఆర్ఎస్ ఏదైతే ఉందో జనవాణి కార్యక్రమాన్ని నిర్వర్తించారు కానీ ఎప్పుడు క్యాన్సిల్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటున్నానంటే ప్రజలకి మనం ఎప్పుడు కూడా అందుబాటులో ఉండాలి. ఈ ప్రజల కోసం ప్రతిరోజు కూడా నేను పొద్దున్న కార్యక్రమాలు పెట్టుకొని గ్రామాలు విజిట్ చేసి, విలేజ్ల్లో ఉన్న డ్రైనేజీలు విజిట్ చేసి, వాళ్ళు నాకు పీజీఆర్ఎస్లో ఇచ్చిన కంప్లైంట్లు పర్సనల్గా అంటే రోడ్స్ కానీ, లేకపోతే కాలువలు కానీ, లేకపోతే బిల్డింగ్లు కానీ, స్కూల్స్ కానీ ఇవన్నీ కూడా చూసుకొని వాటి మీద మళ్ళా నేను కన్సర్న్ మినిస్టర్లకి అలాగే కన్సర్న్ సీఎం గారికి పెడుతూ అక్కడి నుంచి ఫండ్స్ తీసుకొస్తూ, అక్కడి నుంచి ఎక్కడైనా మనకి రాలేకపోతే మాకున్న ఇండస్ట్రీస్లో సిఎస్ఆర్ నుంచి కూడా చేపించుకొని చాలా దగ్గరగా ప్రజలకు దగ్గరగా నేను వెళ్ళటం జరిగింది. వాస్తవానికి చెప్పాలంటే స్టేట్ మొత్తంలో ఇంకా గవర్నమెంట్ స్టాఫ్ అనకాపల్లి రోడ్డు డబ్బులు లేకపోయినా పాత కాంట్రాక్టర్ని మళ్ళా ఆయనతో మాట్లాడి ప్రతి రైతుతో మాట్లాడి కష్టపడి ఈరోజు టీడీఆర్లు అలాగే కొంత పేమెంట్లు అన్నీ చేసుకుంటూ నా మీద ఎన్ని ఆరోపణలు వచ్చినా ఎంతమంది ఇచ్చేసినా అందరినీ బతిమాలుకుంటూ బతిమాలుకుంటూ రోడ్డు వేయటం జరుగుతూ ఉంది. ఈరోజు మీరు చూసే ఉంటారు. పీజీఆర్ఎస్కి వస్తే నేను సీఎం గారు కంపల్సరీ చేశారు ప్రతి వారం. ఈరోజు మీకు తెలిసే ఉంటుంది, ఎట్టి పరిస్థితుల్లో పీజీఆర్ఎస్కు సిస్టమ్ ఉంది ఈ ఆంధ్రప్రదేశ్లో. పీజీఆర్ఎస్ సిస్టంలో ప్రతి ఎమ్మెల్యే కూడా ఇప్పుడు ప్రతి వారం కూడా ప్రజలకి పీజీఆర్ఎస్ అంటే గ్రీవియన్స్ చేయాల్సిందే. అవన్నీ కూడా ఒక ఒక టీం ఉంది, ప్రతి కాన్స్టిట్యూన్సీలో ఒక టీం ఉంది. ఆ టీము మేము అప్లికేషన్ ఏదైతే మేము గ్రీవియన్స్ తీసుకుంటామో ఎవరికి సంబంధించిందో వాళ్ళకి అడ్రస్ చేస్తూ ఆ పీజీఆర్ఎస్ అప్లికేషను మళ్ళా ఆన్లైన్లో పెట్టేస్తాం, పీజీఆర్ఎస్ పోర్టల్లో పెట్టేస్తాం. పెట్టిన తర్వాత ఒకసారి రిజిస్టర్డ్ అయిన తర్వాత దానికి టైం ఫ్రేమ్ ఉంటుంది. ఎలాగైతే కలెక్టర్స్, ఆర్డీఓస్, ఎంఆర్ఓస్ ఎలాగైతే చేస్తారో అలాగే మేము కూడా ఎమ్మెల్యేలను కూడా చేస్తాం. అలాగే గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ఏదైనా పీజీఆర్ఎస్ వస్తే అప్లికేషన్ తీసుకుంటాం, అక్కడికక్కడే మేము అడ్రస్ చేసి.